హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేము ఈ summerకి కేరళ ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇది ఆ రోజు ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను వీడియో తీయడం అయితే. లగేజ్ అయితే సర్దేసాము. యాక్చువల్గా మా ట్రైన్ 5:30కి రావాల్సింది 7:30కి అయితే వచ్చిందనమాట. 2 అవర్స్ లేట్లో ఉంది. ఇంకా ట్రైన్ వచ్చాక అందరం ఎక్కేసాము. యాక్చువల్గా 3 ఫ్యామిలీస్, 4 ఫ్యామిలీస్ అనమాట. 1 ఫ్యామిలీ మిస్ అయింది. 3 ఫ్యామిలీస్ అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ట్రైన్ ఎక్కాక టిఫిన్ చేసేసి ఇంకా మ్యాంగోస్ అయితే తిన్నామన్నమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. నైట్ ట్రైన్లో అస్సలు నిద్ర అయితే పట్టలేదన్నమాట. లేచేసరికి 9 అయిపోయింది. మేము లేవకముందే మా హస్బెండ్ వాళ్ళు టిఫిన్ చేస్తారనమాట. విజయవాడలో తీసుకున్నామని చెప్పారు. యాక్చువల్గా 9కి నెల్లూరు రావాలి, కానీ అది 9కి విజయవాడ వచ్చింది. విజయవాడ వచ్చిన 3 అవర్స్ పడుతుందని చెప్పారు నెల్లూరు రావడానికి. ఇంకా నెల్లూరులో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఫుడ్ ఆర్డర్ చేస్తామన్నమాట. ఇంకా మధ్యాహ్నం వీడియో తీయడం అయితే మర్చిపోయాను, లంచ్ వీడియో. ఇంకా లంచ్ అయిపోయాక మ్యాంగోస్ తిన్నాం అందరము. పిల్లలందరూ సరదాగా నా తీయగా ఉంది, నా తీయగా ఉంది అంటూ అనుకొని తిన్నారనమాట. మేమైతే ఇంక వీడియోస్ చేసాం. మా యశ్యం చూసారా, మంచి యాక్టివ్గా ఉందనమాట. సో మామూలుగా అయితే మాట్లాడదు, కానీ క్యాంప్ వెళ్ళినప్పుడు మాత్రం మా యశు చక్కగా కలిసిపోద్ది పిల్లలతో మట్టుకు. ఈసారి అసలు మా దగ్గర లేనే లేదు. ఇగో మేము రీల్స్ చేస్తే వచ్చిందనమాట. అచ్చో అచ్చో సాంగ్ అయితే చేసాము. నా ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసి నైట్ డిన్నర్ అనమాట. నైట్కి కూడా చెప్పేసాం మేము. యాక్చువల్గా ఏమైందంటే ఏసీ ట్రైన్ అవ్వడం చపాతీ అనేది కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. అయినా మరి తప్పదు కదా, తినేసాము. అలాగే డిన్నర్ అయిపోయాక పిల్లలు ఎవరు నిద్ర రావట్లేదు అన్నారు. సరదాగా ఒక రీల్ తీసుకుందామని మొత్తం అందరం ఒక్కొక్క రీల్ చేసామన్నమాట. ఫన్నీగా భలే అనిపించింది. ఇది వచ్చేసి ఈరోడ్ జంక్షను. మా హస్బెండ్ ఎప్పుడు పర్చేస్కి వెళ్ళినా ఇక్కడికే వెళ్తారనమాట. మాది క్లాత్ బిజినెస్. ఇంకా ఫైనల్గా కేరళ అయితే వచ్చేసింది. యాక్చువల్గా 3కి రావాల్సింది 4:30 అంత అయిందనమాట. ఇంకా అక్కడ దిగాక అందరం ఒక ఫోటో వీడియో అయితే తీసుకున్నాము. ఇది ఇక్కడతో ట్రైన్ జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో వీడియోలో కలుద్దాం. Thank you for watching.